హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా పల్లెల్లో ఏదైనా సరే పల్లెల్లో మీకు రైతు వారీగా కానీ, పల్లెల్లో విలేజ్ల్లో మీకు పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ ఇలా పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయి, ప్లస్ వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయి. బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి పల్లెల్లో ఓన్లీ రైతుల దగ్గరే అంటే మనకి దొరకవు బ్రదర్. రైతుల దగ్గర ఒక ఇరవై ముప్పై లేదా ఒక పది పదిహేను ఇట్లా దొరుకుతాయి రైతుల దగ్గర. ఒక టూ డేస్ వెయిట్ చేసామంటే మొత్తం రైతుల దగ్గర కొని ఒక కట్ట చేసుకొని లోడ్ అనేది చేసుకోవాలి. వచ్చి రాగానే మనకు ఒక యాభై వంద కావాలంటే మాత్రం కొంతమంది వ్యాపారస్తులు బ్రదర్. వ్యాపారస్తులు అంటే ఏ గూడూరు వ్యాపారస్తులు వాళ్ళు కాదు, కొంతమంది కట్ట అంటే ఒక యాభై వంద నూట యాభై ఇట్లా కట్ట చేసి వాటికి వ్యాక్సిన్స్ డిఫార్మింగ్ చేసుకొని వ్యాక్సిన్ పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకొని మేపుతుంటారు. వాటికి దానా కానీ సైలేజ్ కానీ ద టీఎంఆర్లు కానీ ఇట్లా అలవాటు చేస్తుంటారు. అలా ఫామ్లో వాళ్ళకి డైరెక్ట్గా మనకి ఇవన్నీ అలవాటు ఉండి వ్యాక్సిన్ వేసి ఉండే పిల్లలు కావాలంటే మనకు ఖచ్చితంగా పల్లెల్లో అక్కడక్కడ కొంతమంది మేపుతున్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ప్లస్ రైతుల దగ్గర కొని ఆపుకొని వాళ్ళు ఇట్లా చేసుకొని కట్టలు చేసి అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకి పిల్లలు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా సరే ఇక్కడ మనకి వ్యాపారస్తుల లేకపోతే రైతులు అనేది సమస్య కాదు. ఇక్కడ ఇక్కడ మనకి మాలు పిల్లలు అనేది నచ్చాయంటే అది ఎక్కడైనా సరే పిల్ల మనకి రీజనబుల్ రేటుకి వస్తే తీసుకుందాం. ఇక్కడ వ్యాపారస్తులు అయితే ఒక రేటు వస్తాయనో లేకపోతే రైతుల దగ్గర పోతే ఇంకొక రేటు వస్తాయనో ఏం లేదు బ్రదర్. ఇప్పుడు మీకు రైతుల దగ్గర కావాలన్నా రైతుల దగ్గరికి వెళ్దాం. రైతుల దగ్గర ఒకే దగ్గర మనకి యాభై వంద అనేది దొరికేది కష్టం బ్రదర్. కాబట్టి ఇక్కడ మనం పొట్టేళ్ళ వారికి విషయానికైతే మాత్రం వ్యాపారస్తులు ఉన్నారు, అంటే కట్టాలు చేసి మేపుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. రైతుల దగ్గర అక్కడక్కడ గొర్రెల్లో ఉండే పిల్లలు కూడా అక్కడ ఒక పదిహేను అక్కడ ఒక ఇరవై ముప్పై అట్లా కట్టకి తీసుకున్నామంటే ఒక యాభై కావాలన్నా అరవై కావాలన్నా ఒకే రోజు అనేది మనకు సెట్ కాదు. ఎందుకంటే ఉదయాన్నే రాగానే మనం ఒక బ్యాచ్ చూడాలి, బేరం చేసుకోవాలి, తర్వాత ఇంకో బ్యాచ్ దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళే లోపల మనకి టైం పది దాటిపోయిందంటే రైతులు అనేది జీవాలు వదిలేస్తారు, మేతకి పొలంకి అనేది వెళ్ళిపోతాయి. కాబట్టి అలాంటి దగ్గర మనం తీసుకోవాలంటే లేట్ అవుతుంది. అలా రైతుల దగ్గర తీసుకుంటే ఉదయం పది గంటల లోపల వచ్చారంటే మీకు బయట అనేది చూపించేదానికి అవకాశం ఉంది. ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ రైతు వారీగా కావాలన్నా సరే కాల్ చేయండి. డైరెక్ట్గా లైవ్లోకి వెళ్దాం, జీవాల దగ్గరికి వెళ్ళి ప్రతిదీ చూసుకొని గొర్రెలు మేకలు అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని నాకు నచ్చిన తర్వాత అనేది కొందాం. మొత్తం తొంభై ఐదు పిల్లలు నలభై పిల్లలు మన అన్న వాళ్ళకి ఇచ్చాం. ఒకసారి అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత కొన్నారు, అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్?
మేము పలమనేరు నుంచి వచ్చామండి.
పలమనేరు. పలమనేరైనా పక్కనే ఉన్నా?
పలమనేరు పక్కలో.
కంగానమండ
కంగానం బండ నుంచి వస్తున్నాము.
ఓకేనా, మన అడ్రస్ కరెక్ట్ అడ్రస్ చెప్పండి ఒకసారి.
కంగానమండ
ఓకే, మేము పలమనేరు మండలం కంగానం బండ నుంచి వస్తున్నాము.
ఓకేనా, కొత్తగా ఫామ్గా పెట్టారు అన్న.
ఆడ కొత్తగా గొర్రెల షెడ్ కట్టాము. అవును, ఫస్ట్
మొత్తం మనం ప్రస్తుతానికి అనుకునింది యాభై నుంచి అరవై అనుకున్నాం, కానీ కొంచెం మనీ ప్రాబ్లంలో కొంచెం మనం ఈ బ్యాచ్ కొంచెం తక్కువే తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఒక యాభై అరవై అన్నారు. ప్రజెంట్ మనం ఎన్ని తీసుకున్నాం అన్న?
ప్రస్తుతం నలభై తీసుకున్నాము.
నలభై. అంటే ఎన్ని పిల్లలు ఉన్నాయి వాటిలో మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం?
ఆ, మనకు ఓవరాల్గా హండ్రెడ్ హండ్రెడ్ పిల్లలు ఇచ్చారు.
తొంభై తొంభై అదేలే హండ్రెడ్ అంటే
వాటిల్లో మనకు నచ్చి కొంచెం హెల్తీగా ఉన్న ఆ, పిల్లల్ని మన రిక్వైర్మెంట్ ప్రకారం నలభై తీసుకున్నాము.
నచ్చిన పిల్లని మనం సెలెక్ట్ పరంగా. ఎంత పడింది అన్న జోడి మనకి?
జోడి పదహైదు వేలు పడింది.
జత పదహైదు వేలు పడింది. అంతా అసలు బేరం అంతా బాబాయ్, అసలు ఆ బాబాయ్ అయితే ఎందుకంటే మంచి సీనియర్ ఆయన, ఆయన అనుకున్నట్టే.
ఆ, బాబాయ్ అండి దగ్గర.
కాకపోతే ఆ రోజుల రేట్లు అడుగుతున్నాడు ఆయన.
కాదు, ఆ రోజు ఇప్పుడు వచ్చేస్తాను నాకు.
సరే సరే,
సరే బాబాయ్, ఓకే సరే. మనం నలభై పిల్లలు తీసుకున్నాం, జత జోడి వచ్చేసి పదిహేను వేలు పడ్డాయి. ఓకేనా, పిల్లలైతే ఫ్రీగానే ఉన్నాయి, మన పెంచులు అయితే ఇబ్బంది లేదు. మీరు లొకేషన్ పెట్టండి, అక్కడికి వెళ్ళినాక దింపేటప్పుడు కూడా మీకు నలభై ఒక్క పిల్ల అనేది కౌంట్ చేస్తారు.
ఫైన్ అండి, చాలా thanks అండి.
సరేనా? ఓకేనా, ఓకే సార్. ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి ఇంకే డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి. వాటికి వ్యాక్సిన్ ఏం వేసుకోవాలా, మెడిసిన్స్ ఏం వాడుకోవాలా అన్నీ నేను చెప్తాను. ప్రజెంట్ మనకు మేత ఏముందన్న అక్కడ?
ఆ, ప్రస్తుతానికి జొన్నలు మాట్లాడాము, జొన్న కంకులు.
జొన్న అంటే ప్రస్తుతానికి బయట తిరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఆ, ఉంది, బయట తిరిగే అవకాశం ఉంది.
బయట తిరిగే అవకాశం ఉంటే బయట తిప్పండి, ఎందుకంటే ఇక్కడ ఈ బయట తిరిగే మేస్తున్నాయి. సైలేజు ఈ టీఎంఆర్ కొంచెం అలవాటు చేస్తున్నారు ఇల్లు. ఒకవేళ అలాంటిదైనా మీకు దొరికితే అందుబాటులో కానీ ఉంటే అవి పెట్టండి, తినే అలవాటు ఉంది. అట్లా కాకుండా జొన్నలు అనేది మీరు అన్న కాన్సెప్ట్ అయితే కొద్దిగా పిల్ల ఇది అవుతుంది. మళ్ళీ వెంకి ఇదేంది ఇట్లా అయ్యాయని మళ్ళీ నన్ను అడగకూడదు.
ఫైన్ అండి,
ఎందుకంటే నా కాన్సెప్ట్ ఏంటంటే కొంచెం బీడు భూమి బయట ఉండి తిప్పే ప్లేస్ ఉంటే తిప్పండి, లేదు అవకాశం ఉంటే సైలేజ్ కానీ లేదంటే టీఎంఆర్ కానీ అలవాటు అయి ఉన్నాయి. ఒకవేళ మేత లేకపోయినా అవి తినేసైనా సెట్ అవుతాయి.
ఫైన్.
వేరే అనేది కొంచెం మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ నన్ను అనుకోకూడదు. నేను చెప్పేది ఏంటంటే బయట తిరిగి అలవాటు ఇవి, బయట పొలాల్లో తిరిగి మేస్తున్నాయి. మనం అక్కడ తీసుకెళ్ళి ఒక్కసారిగా షెడ్లో పెట్టామంటే తినకుండా పిల్లలు డ్యామేజ్ అవుతాయి.
లేదులేండి, రెండు జాగ్రత్తగా చూసుకుంటాం.
కొంచెం జాగ్రత్తగా టీఎంఆర్ కానీ సైలేజ్ కానీ తెప్పించుకోండి. బీడి భూమి ఉంటే ప్రజెంట్ ఒక టూ డేస్ త్రీ డేస్ కొంచెం బయట తిప్పండి, సరేనా?
చాలా thanks Venky, చాలా సపోర్టింగ్గా ఉన్నారు.
ఓకే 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 ఖచ్చితంగానే. సరే ఏం బాబాయ్, ఓకేనా?
సరే సరే, వస్తా.
మళ్ళీ రావాలి నువ్వు ఈసారి, ఈసారి మీ నీ దగ్గరకు వస్తా నేను.
నువ్వు వచ్చి ఎక్కువ చేయదు.
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గోన్పల్లి మండలం, రాపూర్ మండలం, గో గోనపల్లి విలేజ్ నుంచి చిత్తూరు దగ్గర పలమనేరు, పలమనేరు పక్కన విలేజ్కి తీసుకెళ్తాను.
పలమనేరు, పలమనేరు దగ్గర ఫామ్ దగ్గరికి. ఎన్ని వేస్తున్నాం మన బండికి?
నలభై ఒక్క విలేజ్
నలభై ఒకటి వేస్తున్నాం. సరే ఫ్రీగానే ఉండి, ఇంకా అన్న వాళ్ళు రావడం లే, కొంచెం అక్కడక్కడ జాగ్రత్తగా.
ఫ్రీగానే ఉన్నాయి. ఓకే ఓకే, జాగ్రత్త తీసుకో.
ఆడికి లొకేషను ఎక్కడో కాల్ చేయి, మధ్యలో చెప్తారు. అన్నలు వస్తారు వెనకాల కారులో వచ్చేస్తారు. సరే జాగ్రత్త. రీడింగ్ అన్న ఒక్కసారి ఫో ఫోటో రీడింగ్ జీరో పెట్టు, ఒరిజినల్ రీడింగ్ చెప్పి.
రీడింగ్ చూసుకోండి.
ఓకే, ఈ బ్యాచ్ అనేది మొత్తం మనకి తొంభై ఐదు పిల్లలు సెలెక్ట్ పరంగా మనం నలభై ఒక్క పిల్ల అనేది కొనుక్కున్నాం. జత జోడి అనేది మనకి పదహైదు వేల మీద ఈ బ్యాచ్ అని అన్న వాళ్ళకి ఇప్పించాం. ఫస్ట్ టైం పెట్టుకుంటున్నారు కాబట్టి మంచి పిల్లే, మనకు కొమ్ము వచ్చిన ఫోర్ మంత్స్ పైన ఉండే పిల్లనే సెలెక్ట్ పరంగా ఇప్పించాను. పర్లే, పిల్లలు దొరికేది కష్టంగా ఉంది కాబట్టి ఇలా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే మీ ఫోన్లో అనేది ఏదైనా సరే ఫోన్లో కాకుండా లైవ్ లేకి రండి, లైవ్ లేక చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఓకే బ్రదర్, సరే బయలుదేరు. ఓకేనా, ఏదైనా సరే మీకు పల్లెల్లో రైతు వారీగా పొట్టేలు పిల్లలు కానీ, మేకలు కానీ, మేక పోతులు కానీ, గొర్రెలు కానీ ఇలా ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా కావాలన్నా వ్యాపారస్తుల దగ్గర సరే ఏదైనా జీవాలు మీకు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా ఉంటే మీకు ఫోన్లో అయితే మాట్లాడతా. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.